హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు ఎస్వివి వ్లాగ్స్లో వచ్చేసి ఇంకా మా ఊరైతే వెళ్తున్నామండి. మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ మా అత్తగారు వాళ్ళ ఇంటికి, అంటే పండు పుట్టినరోజు అయ్యాక 2 డేస్ అయితే ఇక్కడ ఉన్నామండి. ఎగ్జామ్స్ అయితే అవ్వలేదని చెప్పేసి మళ్ళీ వచ్చేసాము. ఇంకా ఎగ్జామ్స్ అయ్యాక మళ్ళీ వెళ్తున్నామండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి పండుకి స్నానం చేయించేశాను. ఇక్కడ ఆంజనేయ స్వామి బొట్టు అయితే నేను పెడతా అండి. వాడు చిన్నప్పటి నుంచి కూడా ఆ బొట్టు అయితే డైలీ పెడతాను. మాకు అదో సెంటిమెంట్గా ఉంటుంది. ఇంకా ఇట్లా అయితే రెడీ చేస్తున్నాను అండి పండుని వచ్చేసేసి. ఊరు ప్రయాణం అయితే ఎన్ని పనులు ఉంటాయో అండి ఆడవాళ్ళకైతే. ఇక పండు అయితే రెడీ అయిపోయాడు. ఇక నేను కూడా రెడీ అవ్వాలి. వాడికైతే తలస్నానం చేయించానండి ఆ రోజు వచ్చేసేసి. పండు అయితే ఇలా అయితే ఉన్నాడు. ఇక నేను కూడా రెడీ అవుతున్నానండి. ఈ క్రీమ్ అయితే రాస్తాను. ఆయుర్వేదం డాక్టరు రవివర్మ గారు ఉన్నారు కదండి, అక్కడైతే మేము మా పండుగ అయితే మెడిసిన్ అయితే వాడతాము. అక్కడైతే తీసుకున్నా అండి. ఈ ఫేస్ క్రీమ్ వచ్చేసేసి చాలా బాగా పనిచేస్తుంది. వేరే వాళ్ళు వాడి ఇంకా బాగుందని చెప్పి సజెషన్ అయితే చేశారు. సరే నేను కూడా చూద్దామని చెప్పేసి తీసుకున్నాను. బాగానే ఉందండి, బాగా వాడతాం బిగించేసాకైతే. ఎక్కడికన్నా ప్రయాణం అంటే చాలండి ఆడవాళ్ళకే పని ఎక్కువ ఉంటుంది. మరి ఇంట్లో వంటగా సర్దుకోవాలి, పిల్లల్ని సర్దుకోవాలి, బ్యాగులు సర్దాలి, మళ్ళీ వచ్చాక కూడా బ్యాగుల్లో బట్టలు సర్దుకోవాలి. ఈ పని ఆడవాళ్ళకైతే చాలా ఉంటుంది. మా పండు పక్క నుంచి నవ్వుతూ ఉన్నాడు. ప్రయాణం అంటే చాలా భయం వేసేస్తుంది, అట్లా ఉంది ప్రయాణం వేసవకాలం అయితే. మాకైతే ఇక్కడ మేము ఉండే చోట అయితే ఎండలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మాకంటే కూడా మా అత్తగారు వాళ్ళ ఊర్లో పల్లెటూరు అయినా సరే అండి, ఎందుకో కానీ ఎండలు ఎక్కువగా అనిపించింది నాకు మటుకి అదివరకు వెళ్ళినప్పుడు. ఇప్పుడు కూడా అంతే కదండి, ఎండలేం తగ్గలేదు. ఇక్కడైతే రైస్లో నైటే పాలు తోడు పెట్టుకున్నానండి, ఉల్లిపాయ వేసేసి. ఇదైతే చాలా సలవ చేస్తుందండి వేసవకాలం అయితే. మనం ప్రయాణం చేసేటప్పుడు వేడి చేసిద్ది కదా, వేడి చేయకుండా కూడా మనకి చాలా ఉపయోగపడుద్ది ఈ పెరుగన్నం అనేది. ట్రైన్లో వెళ్ళేటప్పుడు కానీ మనం ప్రయాణం చేసేటప్పుడు కూడా కొంచెం పెరుగన్నం పట్టుకెళ్ళామంటే పొట్టలో చల్లగా కూడా ఉంటుందండి. ఇక మా పండుగ అయితే కొంచెం పెట్టేస్తున్నాను. నేను అయితే టిఫిన్ అయితే వేయలేదు, ఇంకా పెరుగన్నం తినేసేసి తొందరగా వెళ్దాం అన్నట్టుగా టిఫిన్ అయితే వేయలేదు. ఇంకా ఆ పని ఆ పని మీద 9 అయిపోయింది. ఇంకా పెరుగన్నం అయితే నేను కూడా తినేస్తున్నాను వాడికి పెట్టేసేసి. నూనె వస్తువులు మనం తినే కన్నా బయట పునుగులు బజ్జీలు అవి తినే కన్నా కూడా పొద్దున్నే ఇడ్లీ ఈ పెరుగన్నం తింటే వేసవకాలం చాలా మంచిదండి, ఒంటికి కూడా చలవ చేసిద్ది. ఇక్కడ వచ్చేసి పండుగకి ఇక జ్యూస్ అయితే చేయమంటున్నాడు. మామిడి పళ్ళు రసాలే తింటాడండి. బంగినపల్లి మనం కోసి పెట్టినా సరే వాడు అసలు తినడు, రసాలే మనం జ్యూస్ చేసేవాలి. ఈ నెట్ ఉంది కదండి, వాడు ఆ నెట్లో మనం వడగట్టేసి ఒక పీసు కూడా రావటానికి లేదండి. అన్ని కండిషన్ల మీద అయితే వాడు తాగుతాడనమాట. ఇంకా పీస్ తీసేసేసి మనం వడకట్టేసి కొంచెం బెల్లం కానీ పంచదార కానీ వేసి తీసిస్తే అప్పుడు ఏ ఫ్రూటు తినడండి. మామిడి పళ్ళు సీజన్లో రసాలు ఒకటి తింటాడు. వచ్చిన నెల 2 నెలలు కూడా ఇంకా రసాలే తింటాడు. ఇంకా దాన్ని కూడా ఈ రకంగా చేసి జ్యూస్ తీసి ఇట్లా చేసి చేయాలి. చేతులు అయితే శుభ్రం కడిగాలండి. ఇక కడిగేసి ఇంకా చూసారా అట్లా ఆ విధంగా చేసి కొంచెం బెల్లం వేసి కలిపి పెట్టాలి. అప్పుడే ఇష్టంగా తింటాడు. ఇంకా వేరే ఫ్రూట్స్ అయ్యి తినరండి, ఈ మ్యాంగో ఒకటే తింటాడు. మేమైతే ఇక బయలుదేరిపోయామండి, కిందకైతే దిగుతున్నాము.
కారు
రెండేసి మెట్లు దిగ మాకు, ఒక్కొక్క మెట్టు మీద అయ్యి.
అలా ఫస్ట్ అలాగా అలా దిగామనుకో
ఏమైద్ది? అలా దిగితే పడతావు.
కారు
ఏమైద్ది?
కారు రోబోలాగా వెళ్ళిపోతాం.
రెండేసి మెట్లు దిగితే రోబోలాగా వెళ్తావా? పడితే
హాయ్
హాయ్ చెప్పమంటారు,
హాయ్ హాయ్ హాయ్. ఎందుకంటే ఈ డాగ్
గట్టిగా మాట్లాడాలి.
హాయ్ చెప్పు.
కొంచెంసేపు పడుకుంటాడండి. అదిగోండి దిండ్లు దుప్పట్లు అన్ని రెడీగా పెట్టుకున్నాడు.
అమ్మ నువ్వేంటి చూపించకుండా
చూపించావుగా నువ్వు. ఈ రోడ్డు మనకి భలే ఉంటుంది, అటు ఇటు చెట్లుండి చాలా బాగుంటుంది.
చాలా.
చిన్న రోడ్డు, చల్లగా కూడా ఉంటుంది ఇక్కడ. అంటే పక్కన కాలువ ఉందిగా, ఇదే కాలువ, పంట కాలువ, అందుకని చల్లగా ఉంటుంది. బట్టలు కూడా ఉతుకుతారు ఇక్కడ వాళ్ళు, ఈ ఏరియా వాళ్ళు ఈ కాలువలో బట్టలు జాడించుకుంటారు. ఇదిగో చేపలు కూడా ఉన్నాయి, కొంగలు. ఇదిగోండి డాగ్ బొమ్మ ఉంది కదా, దాన్ని పక్కన వేసుకుని పడుకున్నాడు పండు. కారులో వచ్చేసేసి వచ్చేటప్పుడే దిండు అవన్నీ రెడీ చేసుకుంటాడు. ఇంకా దానికైతే కప్పుతున్నాడండి, దానికని చలేస్తుందంట ఏసీ అయితే, అందుకని చెప్పేసి దాన్ని కప్పుతా ఉన్నాడు. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.